Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి, బాగేపల్లి, వడ్డిపల్లి, చింతామణి, కోలారు ఈ అన్ని మార్కెట్లలో యాక్షన్ మొత్తం అయిపోయినాక టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ముందుగా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే ఐదు వందల రూపాయల నుంచి పదమూడు వందల రూపాయల దాకా పడింది టాప్ ధర, ఇరవై ఏడు కేజీల బాక్సు. అలాగే బాగేపల్లి వచ్చేసి వంద రూపాయల నుంచి ఐదు వందల డెబ్బై రూపాయల దాకా పడింది ఫిఫ్టీన్ కేజీస్ బాక్సు. అలాగే వడ్డిపల్లి వచ్చేసి వంద రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల దాకా అయితే పడింది వడ్డిపల్లి మార్కెట్లో. చింతామణి మార్కెట్లో వంద రూపాయల నుంచి ఆరు వందల నలభై రూపాయల వరకు అయితే కొనుగోలు జరిగింది పద్నాలుగు కేజీల బాక్సు. అలాగే ఇంకా కోలార్ మార్కెట్లో నాటుకాయలు వంద రూపాయల నుంచి ఏడు వందల రూపాయలు, హైబ్రిడ్ వంద రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే కొనసాగింది. ఈరోజైతే ప్రతి ఒక్క మార్కెట్లో చిన్న మార్కెట్లో యాభై నుంచి వంద రూపాయలు అయితే పెరిగింది. పెద్ద బాక్స్ వచ్చేసి వంద రెండు వందల నుంచి మూడు వందల రూపాయల వరకు అయితే పెరిగింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.